ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనల్ని అందరినీ ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయగల రాజా, మీకు వందనాలు. ఈ జూలై నెల పదిహేడో తారీఖున మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు, అందుని బట్టి మీకు వందనాలు. నీ యొక్క కృపా వాగ్దానం మాకు దయచేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతట్లో నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశ కాండము పదహారు అధ్యాయము పదిహేనవ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనము మనతో మాట్లాడుతున్నారు. మన దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిని చేతి పనులన్నింటిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు మనతో ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు. అక్కడ ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఆనాటి దినాల్లో మాట్లాడినట్లు ఇది ఈనాటి దినాల్లో దేవుడు నీతో నాతో మన అందరితో మాట్లాడుతున్నారు. మన చేతి పనులన్నింటిలో అలాగే మనకు వచ్చే రాబడి అన్నింటిలో దేవుడు ఆశీర్వదిస్తానని, దేవుడు ఆశీర్వదిస్తేనే అది ఆశీర్వదింపబడుతుంది. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం మనం కోరుకునే వారిగా ఉండాలి. కాబట్టి నీ చేతి పనులన్నింటిలో దేవుడు ఆశీర్వదిస్తారంట. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ బలపరచును గాక, ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. నీ రాబడి అంతట్లోనూ నీ చేతి పనులన్నింటిలో నేను ఆశీర్వదించునని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు. వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.